హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆ రోజైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెనక్కి తిరిగి వచ్చేయాల్సిన టైం అయితే వచ్చేసిందండి. నేనైతే ఆ రోజు మార్నింగే 6కే లేచిపోయి ఏదో బెంగగా బాధగా డాబా పైకి అయితే ఎక్కేసి మేడ మీదకి అలా వాకింగ్ చేస్తూ ఉన్నానండి. ఆ బాధ అంటే నేను చెప్పలేంత ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టాను. మా అమ్మాయి, అల్లుడు గారు, మా మనవడైతే మాత్రం నన్ను ట్రైన్ ఎక్కించడానికి ఎప్పుడు వెళ్ళినా వస్తూ ఉంటారండి. వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, ఎక్కించడం వాళ్ళ పని అనమాట. ఇంకా మా మనవడైతే మాత్రం ఏదో సాంగ్ వస్తుంది, ఆ సాంగ్కి అయితే మాత్రం స్టెప్స్ అయితే వేస్తున్నాడు. నేనైతే నీ సౌండ్ పెట్టలేదండి సాంగ్, ఎందుకంటే కాపీరైట్ అయితే పడిపోతుందని. ఇంకా ట్రైన్ టైం అయితే ఇంకా ఉంది కాబట్టి దారిలోనిది చెప్పులు ఫ్యాక్టరీ అండి ఇది, ఎప్పుడూ కూడా ఇక్కడ తీసుకుంటారు. అదేంటో చెప్పులు కొనడంలో వాళ్ళకన్నా తోపులు ఎవ్వరూ ఉండరేమో అండి. ఎప్పుడు వెళ్ళినా సరే ఇవే కొనేస్తూ ఉంటారు ఎక్కువగాను. చాలా మంచి క్వాలిటీ కూడా ఉంటాయండి ఇక్కడ, అన్ని రకాల మోడల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ సోఫా సీట్ ఉంటుంది కదండి ఇది, ఎందుకంటే విచిత్రంగా మరీ చెస్ బోర్డుకి పెట్టినట్టు చక్కగా ఆపోజిట్ కలర్స్లో అయితే మాత్రం సోఫా అయితే ఉందండి. నాకు బాగా నచ్చింది. ఎవరన్నా కావాలంటే ఇంటీరియర్లో అలా చేయించుకోండి, మస్తు అయితే ఉంటుంది. చెప్పుల షాప్లో చెప్పులన్నీ తీసేసుకున్న తర్వాత నన్ను ట్రైన్ అయితే ఎక్కించారు. ఆ రోజు నా అదృష్టం బాగుంది కాబట్టి ట్రైన్ అయితే మాత్రం కరెక్ట్ టైంకి అయితే వచ్చిందండి. లేదంటే మనం 5:30కి వస్తుంది అని వెళ్తే స్టేటస్ చూసుకుని వెళ్తే ప్రాబ్లం ఉండదండి. లేదు అంటే కనుక 5:30కి వస్తుంది అన్నది నైట్ 12కి వస్తే అసలు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మనకైతే తప్పదు, ఇంకెక్కాలి రావాలి కాబట్టి. ఇక్కడైతే ఇస్కాన్ టెంపుల్ అది చూపిస్తాను చూడండి. ఇస్కాన్ దాటిన తర్వాత అయితే మాత్రం అలా ముందుకు వచ్చేయాలి. మనకు తెలిసిందే కదా, గోదావరి దాటైతే వచ్చేయాలండి. గోదావరి దాటామంటే ఇంకా నేను అత్తింటికి ప్రయాణం చేసినట్టే. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వస్తున్నానంటే గోదావరి దాటానంటే పుట్టింటికి వచ్చినట్టే అనమాట. ఈ గోదావరి తల్లి ఎన్ని సంవత్సరాలు నన్ను నా బరువు బాధ్యతల్ని తీసుకుని ఎన్ని సంవత్సరాలు సురక్షితంగా గోదావరి దాటించి అటు పంపింది, గోదావరి దాటించి ఇటు పంపింది ఆవిడే, ఆ మహాతల్లి గంగాదేవి. గోదావరి వచ్చిందంటే రాజమండ్రి వచ్చింది, మా పుట్టిల్లు వచ్చేసింది, మా పుట్టినూరు వచ్చేసింది అని ఒక హ్యాపీనెస్ అయితే వచ్చేస్తుందండి. ఎందుకో తెలియదు, ప్రతి ఒక్కరికి అలా ఉంటుందా, నాకే అలా ఉంటుందా అంటే లేదండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా అత్తింటి నుంచి పుట్టింటికి వస్తున్నామంటే అంత ఆనందంగా అయితే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయినా సరే మన ఫీలింగ్స్ అయితే మాత్రం అలాగే చెక్కు చెదరకుండా ఉంటాయండి. అదే ఆడపిల్లల లక్షణం అనమాట. అలాగే తిరిగి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏదో తెలియని బాధ, మనసులో ఏదో బాధ, బరువు మోసుకొని వెళ్తున్న ఫీల్ అనమాట. మా వాళ్ళు ఇప్పటికీ అంటారు, ఏంటి ఎన్నిసార్లు వెళ్ళొస్తావు, వెళ్ళిన ప్రతిసారి బెంగగా బాధగా ఉంటావు ఎందుకు అంటారు. ఏమో నేను బాధగా బెంగగా ఉండాలని అయితే అనుకోనండి. ఆటోమేటిక్గా ఆ టైంకి నాకు అలా వచ్చేస్తుంది అంతే. నా మనసు అలా ఎందుకు స్పందిస్తుందో నాకు కూడా తెలీదు.
ఇంకా తప్పదు, మన ప్రయాణం మనం చెయ్యాలి, వెళ్ళాలి, మనం వచ్చిన ప్లేస్కి మళ్ళీ వెళ్ళాలనే సంగతి తెలుసు. అయినా సరే ఏదో పుట్టింటి మీద ప్రేమ చచ్చిపోదు కదా ఏ ఆడపిల్లకి కూడా. అలా నాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా నా వీడియోస్లో గమనించారు లేదా, రిటర్న్ తిరిగి నేను మా ఇంటికి వచ్చేటప్పుడు ఫేస్లో ఒక డల్నెస్, నవ్వుతూ ఉండకపోవడం, ఏదో పోగొట్టుకున్నట్టు ఉండడం, నా ఫేస్ చూసారంటే కనుక మీకు కంపల్సరీగా తెలిసిపోతుంది. బ్రిడ్జ్ అయితే ఎక్కేసాం, గోదావరి అయితే దాటేసాం. మనం దాటేసిన తర్వాత అయితే చక్కని పొలాలు అవి వస్తూ ఉంటాయి కదా, ఈ పొలాలు ఇవన్నీ చూసుకుంటూ మనసులో ఆలోచనలు ట్రైన్ కన్నా వేగంగా పరిగెడుతూ ఉన్నాయండి నాకు. ట్రైన్ కూడా ఇంకా చాలా స్లోగానే వెళ్తుందేమో నా ఆలోచనతో కంపేర్ చేస్తే. అలా ఉండగానే విజయవాడ అయితే వచ్చేసిందండి. ఓకే, విజయవాడ వచ్చేసింది అనుకున్నాను అంతే. ఇంకెందుకంటే ఫీలింగ్స్ లేవు, నో ఫీలింగ్స్ అనమాట, నో వర్డ్స్ నాకైతే మాత్రం. అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అప్పటికే నేను లంచ్ అయితే చేసి ఇంటి దగ్గర వచ్చానండి. డిన్నర్ అయితే మాత్రం ప్యాక్ చేసుకొచ్చానమాట. అది విజయవాడ వచ్చిన తర్వాత అయితే తిన్నాను నేను. వాళ్ళు ఎంతో ప్రేమతో మనకు అన్ని రకాలు పెడుతూ ఉంటారు కదా, అవన్నీ వద్దు అన్నా సరే లేదు ఇది అప్పుడు తిను, అది ఎక్కడ తిను, ఈ టైంలో ఇది తీసుకో, ఆ టైంలో అది తీసుకో అని చిన్నపిల్లకి చెప్పినట్టు చెప్తూ ఉంటారండి మా వాళ్ళందరూ కూడా. నేను ఎప్పుడు ఆంధ్ర అమ్మ ఇంటికి వెళ్ళినా అందరూ కూడా నేను వస్తున్నానని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే నేను వచ్చిన తర్వాత నన్ను చూడడానికి వస్తారండి. అలాగే నేను రిటర్న్ బయలుదేరి వచ్చేటప్పుడు మా చుట్టాలు మా వాళ్ళందరూ వచ్చి నన్ను జాగ్రత్తగా వెళ్ళరా, అందరిని అడిగానని చెప్పని మా వాళ్ళందరూ వస్తూ ఉంటారు. నిజంగా అంత ప్రేమని నేను పొందుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు. ఎందుకంటే మా జనరేషన్లో దూరంగా ఉన్న ఫ్యామిలీ నాదొక్కటే. తర్వాత నెక్స్ట్ జనరేషన్ అందరూ కూడా చాలా చాలా దూరాలు వెళ్ళిపోతున్నారు, రకరకాల జాబులు చేస్తున్నారు, ఇతర దేశాలు వెళ్ళిపోతున్నారు. కానీ మా జనరేషన్లో దూరంగా ఉందని నేను ఒక్కదాన్నే అండి. ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు వచ్చావు, ఏంటి అని అడుగుతూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళందరూ కూడా చాలా thanks చెప్తాను నేను. దేనికోసం అంటే అండి, వాళ్ళందరూ కూడా మనల్ని మర్చిపోకుండా మన పిల్ల అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చింది అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ నన్ను పలకరించడానికి వస్తారనమాట. ఇవన్నీ ఈ వీడియోలో నేను వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా నాకు గొంతులో ఒక రకమైన బాధ, కళ్ళల్లో ఒక రకమైన నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఎందుకంటే చెప్పలేము, అదంతే. అందులోనే మా అమ్మ వాళ్ళు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అందరూ ఒకే ఊర్లో ఉంటారండి, పక్క పక్క వీధుల్లోనే ఉంటారు. ఒకే ఊర్లో ఉండడం వలన అందరూ వస్తుంటారు. అలాగే మా అమ్మాయి కూడా నేను తిరిగి వచ్చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు చెప్తుంది. మమ్మీ ఇది పెట్టుకో, మమ్మీ అది పెట్టుకో, మమ్మీ ఇది తిను, మమ్మీ అది తిను, మమ్మీ బెడ్షీట్ పెట్టు, ఎన్నో జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. అటు బయలుదేరి ఇటు వస్తున్నా సరే నాకు కూడా తెలుసు అవన్నీ పెట్టుకోవాలని, కానీ వాళ్ళు చెప్తారు కాబట్టి సరే అమ్మ పెట్టుకున్నానమ్మా, అలాగే అమ్మ, ఇలా అన్నీ కూడా నేను కూడా అలా అంటూ ఉంటాను. బయలుదేరినప్పుడు కూడా అందరూ కూడా ఈరోజు వస్తున్నామంట కదా, రేపు ఎన్ని గంటలకు వస్తావని నా ఫ్రెండ్సే కాదు, చుట్టాలే కాదు, మా వాళ్ళే కాదు అడుగుతూ ఉంటారండి. నేను కూడా అలాగే ట్రైను ఎక్కిన వెంటనే అందరికి కూడా ఇన్ఫామ్ చేస్తాను, నేను ఈరోజు బయలుదేరని వస్తున్నాను అని. నిజంగా అటువంటి ఆప్యాయతలు, అటువంటి ప్రేమలో పొందినందుకు నేను చాలా అదృష్టవంతురాలని, కొంచెం కాదు.
ఆడపిల్లగా పుట్టడం వేరు, ఆడపిల్లకి పుట్టింట్లో ప్రేమ దక్కడం అంటే ఇంకా వేరండి. మన పుట్టిన ఊర్లో కూడా వెళితే చాలు ఎప్పుడు వచ్చావమ్మా, ఎలా ఉన్నావు, బాగున్నారా అని అందరూ అడుగుతుంటారు. వాళ్ళందరినీ చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. నాకే కాదు, నాలా ఉండే ప్రతి ఆడపిల్లకి కూడా అలాగే అనిపిస్తుందండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పిల్లలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. నిజంగా నేను కొద్దిగా ఎమోషన్ అయిపోతూ ఉంటానండి. వాళ్ళే చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటారు. ఏంటి మమ్మీ ఇవన్నీ జరిగాయే కదా, ఏంటి నువ్వు అన్నీ చిన్నపిల్ల చేస్తావు అంటారు. ఏమో నా మెంటాలిటీ అంతేనేమో, నేను అలాగే ఉండగలనేమో, అందరిలానా ఉండలేనేమో అని అనుకుంటూ ఉంటాను. పడుకున్న నిద్ర కూడా రాదండి బయలుదేరి వచ్చేస్తామన్నప్పుడు. ట్రైన్లో కూడా ఆ రోజు ఎందుకో నిద్ర కూడా పట్టలేదు. తీరా చూస్తే గుంతకల్లు అయితే వచ్చేసింది. గుంతకల్లు వచ్చిందంటే ఇంక బళ్ళారి వచ్చేసినట్టు. నెక్స్ట్ స్టాప్ అయితే మాత్రం బళ్ళారి అండి. కానీ ఈ గుంతకల్లో ట్రైన్ ఒక గంట అయితే అక్కడే పెట్టేశాడు. చాలా విసుగనిపించేసింది. చాలా త్వరగా వెళ్ళిపోదాం. కానీ ఆ రోజు నా ప్రయాణం చాలా బాగా జరిగింది. రైట్ టైంకి ట్రైన్ రావడం, అలాగే రైట్ టైంకి అక్కడ రీచ్ అవ్వడం, వెంటనే మా ఇంటికి త్వరగా వెళ్ళిపోవడం. 6, 6:30 ఆ టైం కల్లా నేను ఇంట్లో ఉన్నానండి. రోజు నిద్ర లేచి టైంకి ఎలా ఇంట్లో ఉంటానో అలాగా టైంకి ఉన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మాత్రం ఇల్లంతా ఒక రౌండ్ అయితే చూసాను. చాలా చిరాకుగా గజీ బిజీగా ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ 10 or 15 days అయితే అక్కడే ఉన్నానండి. దానికోసం ఇళ్ళు వండుకొని తినడమే చాలా కష్టం, చాలా గొప్ప చెప్పాలంటే. ఏదో వచ్చిందో రాందో చేసుకుంటూ ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే కనుక ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసి, అప్పటి వరకు నేను కిచెన్ కూడా క్లీన్ చేసే వరకు కూడా నేను కాఫీ కూడా తాగనండి. నాకు ఎందుకు ఒక ఫోబియా లాగైతే అనిపించేస్తూ ఉంటుంది. బెడ్షీట్లు మార్చేసి ఇల్లంతా నీట్గా చేసి అన్నీ కడిగి తుడిచి మాపెట్టి ఇవన్నీ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత కాఫీ తాగి టిఫిన్ అయితే వేసుకుని అయితే తింటానండి. నా ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చానని మళ్ళీ అందరికీ కూడా ఒక రౌండ్ అయితే మనం ఫోన్లు చేస్తాం కదా, వచ్చేసాను వచ్చేసాను. నేను బయలుదేరిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు తిన్నావా తాగావా అని ఫోన్లు చేస్తూ ఉంటారండి మా వాళ్ళందరూ. అలాగే ఇంటికి రీచ్ అయిపోయావా ఏంటి అని. మా అమ్మ అయితే కనుక వెళ్ళిన వెంటనే పనులు పనులను ఊరికే పనులు చేసేసుకోకు, కొంచెం కుదురుగా చేసుకో, నిదానంగా చేసుకో, కంగారు ఏముందని అమ్మ అంటది. అలాగే అమ్మ అలాగే అమ్మ అంటాను. కానీ నా పనులు అయితే నేను మానను కదా. ఆల్రెడీ మినపిండి అయితే ఇంట్లో ఉందండి. చిన్న అట్టు అయితే వేసుకున్నాను. అట్టు తినేసి కాఫీ తాగేసి నేను ఇంకా మనుషుల్లో వచ్చేస్తానంటే ఇంకా రానండి. ఇంకా 2-3 రోజులు అయితే మాత్రం నా మైండ్ అంతా కూడా నాకు అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ నేను వెళ్ళిన ఏరియాలోనే తిరుగుతూ ఉంటుంది. అలాగే పూజ గది కూడా శుభ్రం అయితే చేసి పెట్టేశాను. నెక్స్ట్ డే అయితే మాత్రం ఈవినింగ్ అయితే శనివారం చేస్తుంటారండి మా వారు. దానికోసం అంతా నీట్గా అయితే చేసి పెట్టేశాను. నేను చెప్పిందంతా మీకు చాలా బోరింగ్గా ఉండొచ్చు, ఏదో సోది చెప్తుంది అన్నట్టు అనిపించవచ్చు, కానివ్వండి ఇది ప్రతి ఆడపిల్లకి జరిగేదే. నాకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే కొద్దిగా ఇష్టం అండి. దానికోసం నేను అలా ఎక్స్ప్లెయిన్ చేసేది చెప్తున్నాను. అప్పుడప్పుడు నా వీడియోలు నేను ఎక్కువగా చూసుకుంటూ ఉంటానండి. నా వీడియోలు మీరు అందరూ చూడడం కాదు, నేను కూడా చూసుకుంటాను. ఓకే, నేను మాట్లాడిన దాంట్లో తప్పుందా ఒప్పుందా ఏంటి అని. బట్టలన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. వాషింగ్ మిషన్కి అయితే వేసి మొత్తం అన్నీ అయితే ఆరేసేసాను. ఆరేయడమే లేటు, ఎండలో మలమల మాడిపోయి ఊరికే ఆరిపోతున్నాయి అనమాట.
ఇది ప్రతి ఆడవాళ్ళకి ఈ పనులు ఎప్పుడూ ఉండేవే కదా. ఎప్పుడు మనం ఇంటి దగ్గర ఉండి చేసుకుంటే కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది. ఏదన్నా ఊరు కానీ బయటికి కానీ వెళ్ళి వచ్చిన తర్వాత పనులు చేసుకుంటూ ఉంటే కనుక చలి ఎక్కువగా బర్డెన్ అయిపోయినట్టు అయితే ఉంటుంది. కానీ తప్పదు, ఇటువంటి పనులన్నీ చేసుకుంటేనే మనం చాలా హెల్తీగా ఉంటాం. మన బాడీకి ఒక ఎక్సర్సైజ్ అయినట్టు అయితే కూడా ఉంటుందని అనుకుంటానండి నేను ఎక్కువగాను. ఇవన్నీ కూడా ఒక గంటలో అయితే ఆరిపోతాయి. ఆరిపోయి మడత పెట్టి లోపల పెట్టే వరకు కంటి మీద కునుకు కూడా వేయను అనమాట నేను. బట్టలు ఆరేసానంటే చాకలోళ్ళ కన్నా దారుణం, ఇంకా ఆ బట్టల మీద కొన్నేసి ఉంచుతాను నేను. అలాగే సామాన్లన్నీ కూడా నీట్గా కడిగేసి అయితే పెట్టేశాను. ఆల్రెడీ ఒక రౌండ్ అయితే కడిగిన, ఇది రెండోసారి కూడా కడిగి పెట్టేశాను. ఇక్కడ నా కనకాంబరం మొక్కలన్నిటికీ నీళ్ళు కూడా పోసాను. మా వారు నీళ్ళు పోయలేదేమో శుభ్రంగా ఎండిపోయినాయి, లేదు పోసాను అలా అయిపోయినాను అనేది మాత్రం అంటున్నారు ఆయన. ఆల్రెడీ వాటర్ అంతా కూడా ఫుల్గా అయితే పట్టేసి ఉంచారని నేను వచ్చేటప్పటికే. ఈ వీడియో మీకు నచ్చిందండి, మీకు మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటా. ఇదైతే విలేజ్ వ్లాగ్ అండి. మేమైతే విలేజ్లో ఉంటాము, అలాగే కర్ణాటకలో ఉంటాము. ఈ విషయం అయితే అందరికీ తెలుసు. కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరైనా యాడ్ అయితే వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇక్కడ కొద్దిగా నీళ్ళు చల్లి ముగ్గు కూడా పెట్టేశాను. ముగ్గు పెడితేనే కదా ఇంటికి లక్షణంగా కళగా ఉండేది, దానికోసం ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇల్లు ఎంత శుభ్రం చేసినా గుమ్మం ముందు ముగ్గు పెట్టకపోతే ఇల్లు ఎంత నీట్గా చేసినా సరే ఎవరికి కూడా చేసినట్టు కూడా కనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా కుళాయి వస్తుంటే కనుక వాటర్తో మొత్తం అంతా తడిపి పెట్టాను, చల్లగా ఉంటుందని, దుమ్ము లేకుండా ఉంటుందని. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, thank you.